నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి
నమస్కారం అండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Lakshmi Ganapathirao గారు. నూతన సంవత్సరం వచ్చిన తర్వాత అంటే ఒక్కొక్క నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది అండ్ ఆకారం ఎట్లా ఉంటుంది మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం కదా. జనవరి ఫిబ్రవరి కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మార్చ్ మార్చ్ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
తప్పకుండా మార్చ్ నెలని మనం అదృష్ట నెల కింద కూడా చెప్పచ్చు.
ఆహా, లక్కీ.
ఎందుకు అదృష్టం అంటే లక్కీ లక్కీ మంత్ అని. ఎందుకు లక్కీ మంత్ అబ్బా అంటే మార్చి నెలకి అధిపతి గురుడు. సో గురుడు గురుకృప ఉంటేనే, అంటే దైవకృప ఉన్నట్టు, దైవకృప ఉంటేనే మనుషులు చక్కగా ఎదుగుతారు. సో ఆ మంత్కి అధిపతి, మొత్తం మంత్ అంతా అధిపతి కాబట్టి ఆ మంత్లో ఏ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకైనా కూడా కంపల్సరీ గురుకృప వాళ్ళ మీద బాగా ఉంటుంది, దైవ బలం బాగా ఉంటుంది వాళ్ళకి.
ఓకే,
నేను మనం ప్రతి మంత్ గురించి చెప్పేటప్పుడు చెప్తున్నాను, ఒక మంత్ గురించి మనం చెప్తున్నాము అంటే ఆ మంత్లో ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు పుడతారు.
ఎస్. అంటే ఒకవేళ ఆ మొదటి రెండు వీడియోలు ఎవరున్నా చూడకుండా మార్చి నెలలో పుట్టిన వాళ్ళు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ఇంట్రడక్షన్ కంపల్సరీగా కావాలి.
చూసినట్టయితే తెలవడం కోసం కంపల్సరీ. అందుకే ఏంటంటే మార్చ్ మంత్ అని అన్నాం అంటే అందులో ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజు ఉంటుంటుంది. అందులో ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు పుడతారు. ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఉండరు, కొన్ని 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 మాత్రమే క్యారెక్టర్స్ కలుస్తుంటాయి. అలాంటివన్నీ కలెక్ట్ చేసి ఇరవై ఏడు నక్షత్రాల్లో కామన్గా ఉన్నవన్నీ తీసుకుని టోటల్గా ఆ మంత్ అధిపతిని బట్టి కూడా దృష్టిలో పెట్టుకుని ఆ మంత్ వాళ్ళు ఎలా ఉంటారని చెప్పడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ జాతకానికి కరెక్ట్గా సూట్ అవుతుంది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆ వ్యక్తిగతంగా వ్యక్తి వచ్చి చెప్పించుకుంటే ఆ డేటు టైము బట్టి వాళ్ళకి అతనికి కరెక్ట్గా అనువదించి చెప్పడం జరుగుతుంది. కానీ మనం చెప్పే రెమెడీస్ ఏవైతే ఉంటాయో అది కామన్గా ఆ మంత్లో ఏ నక్షత్రంలో వాళ్ళు పుట్టినా కూడా అవి పాటించవచ్చు.
ఓకే,
అందుకే మనం ఏంటంటే వేళ్ళకి పెట్టుకోండి అనకుండా మెడలో లాకెట్ వేసుకోండి అని చెప్తూ ఉన్నాం. అంటే దానివల్ల చాలా బాగా వాళ్ళకి బెనిఫిట్స్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
సో జనరల్గా ఈ మార్చి మంత్ని
అండ్ ఇంకొకటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు.
ఎస్ రావు. తర్వాత రెండోది ఏంటంటే ఈ మార్చి మంత్ లక్కీ మంత్ అని చెప్పాం, గురుడి అధిపతి కాబట్టి అందరికీ ఆ గురుకృప బాగా ఉంటుందని. వీళ్ళు ఎలా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది, మనం ప్రతి మంత్ గురించి ఆ మనుషులు ఎలా ఉంటారని చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది. వీళ్ళు మీడియం హైట్తోనే ఉంటారు, బాగా పొడుగుండరు, బాగా పొట్టుండరు, మీడియం హైట్లో వాళ్ళు ఉంటారు. తర్వాత చెబ్బీ చీక అని అంటుంటారు, అంటే బుగ్గలు కొంచెం ఉబ్బుగా ఉంటాయి, అంటే కొంచెం బుగ్గలు నిండుగా ఉంటాయి, లొట్టపోయిన బుగ్గలు వీళ్ళకు ఉండవు. ఒకటి కొంచెం స్క్వేర్గా కానీ కొంచెం లైట్ కోలగా కానీ ఉంటుంది ముఖం. సో పూర్తి గుండు పూర్తి గుండు రంగా ఉండదు, పూర్తి కోలగా ఇలా ఉండదు.
మరీ రౌండ్ కాదు, మరీ కోలా కాదు.
సో ఇలా ఉంటుంది ముఖం వర్చస్ అలా ఉంటుంటుంది. వీళ్ళు చూడ్డానికి గుమ్మనంగా ఉంటారు, మౌనంగా ఎక్కువసేపు ఉన్నట్టు కనిపిస్తుంటారు. కానీ వాళ్ళు మాట్లాడడం వాళ్ళకి కొంచెం గెలికి వదిలిపెడితే మాత్రం పక్క వాళ్ళని కడుపుబ్బ నవ్విస్తారు. అది కూడా ఉంది. వీళ్ళలో చాలామంది అంటే విపరీతమైన మేధస్సు కలిగిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు చదివే తక్కువ, నాలెడ్జ్ ఎక్కువ, అంటే ఏ టు జెడ్ నాలెడ్జ్ ఉంటుంది.
ఓ, జనరల్ నాలెడ్జ్,
మీరు డాక్టర్ల గురించి టాపిక్ ఏదైనా తీయండి, దాని నుంచి వీళ్ళు కూడా డిస్కస్ చేస్తారు, నెంబర్ వన్. అలాగే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏదైనా ఆర్మీ గురించి, దేశ రాజకీయాల గురించి మాట్లాడినా క్షుణ్ణంగా మాట్లాడతారు. అంటే ఏదైనా మాట్లాడితే పర్ఫెక్ట్గా మాట్లాడతారు, ఇది ఒకటి ఉంటుంది. సేమ్ వీళ్ళకి ఒకటో నెంబర్ వాళ్ళలాగానే వీళ్ళకి ఒక కొంచెం ఒక ప్రాబ్లం ఏంటంటే ఎదుటి వాళ్ళు సలహా ఇస్తే స్వీకరించరు, వాళ్ళు అనుకున్నదే చేస్తారు, Dominating persons.
dominating persons.
ఎందుకంటే బాగా మోస్ట్ నాలెడ్జ్ఫుల్ పర్సన్స్. వీళ్ళకి ఆకలేస్తుంది తిందాం అనుకుంటుంటారు, కానీ లిమిటెడ్గానే తిన్నా టేస్ట్ ఫుడ్ తినాలనుకుంటారు, న్యాచురల్ ఫుడ్ తినాలనుకుంటారు. పండించిన పంట తింటేనే బెస్ట్, బయట కొనకూడదు, కల్తీ, ఇలా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వీళ్ళకి. ఇలాంటి వాళ్ళు ఇంట్లో పెట్టుకున్న గార్డెన్, కూరగాయల గార్డెన్ కూడా చేస్తారు వీళ్ళు. కొంచెం అలాంటి మెంటాలిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయ క్షేత్రం మీద కనీసం వారంలోనో నెలలోనో ఒక్కరోజన్నా చాలామంది ఇప్పుడు పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్ కానీ వాళ్ళకని ఫామ్ హౌస్ ఉన్నా కూడా పేరుకి ఏదో డబ్బుల కోసం అలా కొడి పనేస్తారు, కానీ ఇన్కమ్ ట్యాక్స్ అక్కడికి వెళ్ళి ఆ ఎండలోకి వచ్చిన ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేసేంత సీన్ ఉండదు వాళ్ళకి. ఏదో లైట్గా వెళ్ళి ఓ పూట అంతవరకు చూపించడానికి ఫ్రెండ్స్కి గెట్ టుగెదర్ పార్టీ చేసుకుని బయటికి పారిపోతారు తప్ప ఆ కలుపులు తీయడాలు, వ్యవసాయాలు చేయడాలు బుద్ధులు ఉంటాయి ఉండవు జనరల్గా. అయితే కానీ ఈ మార్చి నెలలో పుట్టినటువంటి వాళ్ళు మాత్రం వాళ్ళు సినిమా యాక్టర్స్ కానీ ఎవడన్నా కానీ కొంత టైం కేటాయించి ఆ పక్క రైతుతో పాటు వీళ్ళు కూడా కష్టపడదాం అనుకుంటారు.
ఓ, కష్టపడే మనస్తత్వం కలవారు,
ఇదొకటి కష్టపడేది అంటే కొంచెం దాని ఆనందాన్ని స్వీకరించాలి, ప్రకృతి ప్రేమ అనమాట, భూప్రేమ బాగుంటుంది వాళ్ళకి. తర్వాత కాబట్టి వీళ్ళు ఎక్కడికన్నా ఇప్పుడు సపోజ్ ఇలాంటి సినిమా యాక్టర్స్ ఉన్నా కూడా షూటింగ్ అని వెళ్ళినప్పుడు కొంతమంది ఏం చేస్తారు, షూటింగ్ అనగానే ప్యాకప్ అయ్యి లాడ్జ్లోనే పడుకుని ఇంత మందాగో తిరిగో రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫ్లైట్ ఎక్కి పారిపోస్తారు. కానీ ఇలాంటి వాళ్ళు షూటింగ్లో గ్యాప్ ఇస్తే వీళ్ళు వెళ్ళి అక్కడ ప్రకృతి సై సీట్స్ సైట్ సీయింగ్ ఏదో ఉంటే శుభ్రంగా ఓ రోజు గ్యాప్ వచ్చాం వచ్చాం ఇక్కడ అన్ని చుట్టూ చూసేసి రావాలి అంటే ప్రకృతి ఆరాధకులు బాగా ఇష్టపడుతుంటారు.
నేచర్ని బాగా ఇష్టపడుతూ ఉంటారు.
ఇంటి దగ్గర కూడా చెప్పాను, ఇంట్లో కూడా న్యాచురల్ ఇప్పుడు ప్లాస్టిక్ ట్రీస్ పెట్టకుండా సైడ్కి సీనరీస్కి న్యాచురల్ ట్రీ పెడతారు. అరే బాబు పెడితే రోజు మెయింటెనెన్స్ రా బాబు, న్యాచురల్ పెడితే దమ్ము ఏంటంటే నీళ్ళు పోయాలి, చచ్చిపోతుంది, ఆకులు రాలిపోతుంది, అయితే పర్లేదు ప్రకృతి సేవ చేద్దాం పది నిమిషాలన్నా అంటే వీళ్ళకి ఆ ప్రకృతి సేవ అనేది కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. పశుపక్షాదుల మీద కూడా జాలి ఎక్కువ ఉంటుంది. కుక్కల్ని, గుర్రాల్ని, నక్కల్ని వీటిని పెంచడం అంటే చాలా వెరైటీ. అయ్య బాబు దీన్ని పెంచావేంటారు, శుభ్రంగా పెంచుతారు. ఈ మార్చి మంత్ వాళ్ళకి ప్రకృతి ఆరాధన, జంతు ఆరాధన, న్యాచురల్ ఫుడ్ మీద ఇంట్రెస్ట్, టేస్ట్ కొంచెం తిన్నా టేస్ట్గా తినాలనుకుంటారు, రుచికరంగా ఉండాలి, ఇలాంటి కొన్ని పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. తర్వాత పెద్ద పెద్ద లెక్చరర్స్, టీచర్స్ వాళ్ళు ఈ ఫీల్డ్లో ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళకి బుద్ధులు చెప్పడంలో పర్ఫెక్ట్. నువ్వు నో, నువ్వు రాంగ్, ఇలా కాదు, ఇలా ఉంటేనే నీకు బాగుంటుంది. దానివల్ల పర్యవసానం నష్టపోయినా పర్లేదు వీళ్ళు, కానీ వీళ్ళు మనసులో అనుకున్నది ఎదుటి వాళ్ళు చేసేది తప్పు అయితే అది కరెక్ట్, అది తప్పు నువ్వు చేసేదని చెప్పడంలో వెనకడుగు వేరు వీళ్ళు. మార్చి మంత్ వాళ్ళు అదొకటి ఉంటుంది.
ఓకే
వీళ్ళకి పాపం, వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. వద్దురా బాబు ఎందుకు వచ్చినంత, ఎందుకంటే నేను బోధించి నేను స్ట్రిక్ట్గా ఉండాలంటే నువ్వు ఉండవు, నీకు నాకు పడదు, ఎందుకు వచ్చినా కూడా మన ముందు చిన్నగా ఎదిగినా పర్లేదు కానీ సొంతంగా చేసుకుందాం అనే మెంటాలిటీ వాళ్ళు వీళ్ళలో కొంచెం ఎక్కువగా ఉంటారు. నుదురు కొంచెం విశాలంగా ఉంటుంది వీళ్ళకి. అంటే నుదురు కొంచెం గురుకృప వల్ల కొంచెం నుదురు చాలా విశాలంగా ఉండడం, బుగ్గలు చాలా చక్కగా ఉండడం, ఇలాంటి లక్షణాన్ని కూడా వీళ్ళకి. ముక్కు కూడా కొటారుగా ఉండడం, వాడు పొట్టి ముక్కులు అట్లా ఉండదు.
ఓకే.
కొంచెం ఈ లక్షణాలు ముఖంలో కొంచెం బాగుంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళకి వచ్చే హెల్త్ ఇష్యూస్ ఏమొస్తాయంటే joints pains, gastric trouble, okay, కొంచెం అవి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, జాయింట్స్ పెయిన్స్ ఇలాంటివి కొంచెం ఎక్కువగా రావడానికి ఛాన్సెస్. పుల్లడి తేనుపులు వస్తున్నాయని కొంచెం కొంచెం డిస్టర్బ్ అయిపోతారు వీళ్ళు. ఎంత న్యాచురల్ ఫుడ్ కోసం ఎంత కేర్ తీసుకుని మంచి తిన్నా కూడా కొంచెం ఈ క్రమశిక్షణ బాగా ఉన్నవాళ్ళు, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను షూటింగ్ అని వచ్చాననుకోండి, ఇంకా అక్కడ నిర్మాత దెబ్బ తినకూడదు, వాళ్ళు దెబ్బ తినకూడదు. సో కాబట్టి ఈ ముందు ఈ వర్క్కి డివోషనల్గా వర్క్ చేసేసి కడుపు కాల్చుకుంటారు. అంటే టైమ్లీ ఫుడ్ లేకపోవడం వల్ల కూడా కొంచెం ఇలాంటి కొంచెం తీ తీసుకు ఇబ్బందికర అంటే ఎదుటి వాళ్ళని నష్టపరచుకోకూడదు అని అనుకుంటుంటారు.
ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఓకే.
దానివల్ల వీళ్ళ ఆరోగ్యం కొంచెం చెడిపోయినా కూడా నెగ్లెక్ట్ చేస్తుంటుంటారు. వీళ్ళకి ఫ్యామిలీస్లో ఏదో ఒకటి అంటే రెండు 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 పెళ్ళిళ్ళు కావడమో, లేకపోతే అంటే అయితే పెళ్ళిళ్ళైనా రెండు రెండు అవుతుంటాయి, లేదు అన్నట్టయితే వీళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు అంటే ఇంటి ఆడవాళ్లకో ఏదో ఒక ప్రాబ్లమ్స్ రావడం వల్ల వీళ్ళకి బయట ఏమో వీళ్ళు ఒక మాస్టర్స్లా, ఒక లాయర్స్లా, ఒక టీచర్స్లా, ఒక మంచి గైడ్గా ఎంత బాగా చేస్తే వీళ్ళది ఫాలో అయిన వాళ్ళు బయట లైఫ్లో అబ్బా అని గుర్తు పెట్టుకుని మేము పలానా ఆయన చెప్పినట్టే ఫాలో అయ్యాను నేను పైకి వచ్చానంటుంటారా.
ఒక మంచి గైడ్గా.
పాపం వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం నా నువ్వు చెప్పొచ్చావు అన్నట్టుగా కొంచెం నెగ్లెక్ట్ చేసి ఇంట్లో నువ్వు నీ నీతులు బయట చెప్పు బాబు, ఇంట్లో మాకు చెప్పకండి. పాపం ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళు కొంచెం మాట వినకపోవడం, కొంచెం బయట కొంచెం రాంగ్ స్టెప్ వేయడం. ఇది ఆడవాళ్ళు అంటున్నాననే కాదు, ఒకవేళ నేను చెప్పింది మార్చమంతా ఆడవాళ్ళు అనుకోండి, మగవాళ్ళు రివర్స్ పార్ట్నర్స్, ఆ నువ్వు చెప్పొచ్చు ఆ తల్లి నీ లీడర్ గారి బయట చూపి ఇంట్లోకి వచ్చేసరికి నువ్వు నా భార్యను గుర్తుపెట్టుకో అంటుంటారు.
ఓకే, రివర్స్లో స్పౌస్ నుంచి ప్రాబ్లం ఉంటుంది.
అంటే మొత్తానికి వాళ్ళు చేసిన వాళ్ళు కొన్ని రాంగ్ స్టెప్స్ వేస్తారు. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీడు ఇంత మంచి ఫెలో కదా, పాప ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని కంట్రోల్ చేయలేకపోతున్నాడు పాప అంటారు. చేయరు, అది అది ఎవరి తరం కాదు, ఎవరి రాతను బట్టి వాళ్ళు బిహేవ్ చేస్తారు. పాపం ఈ మార్చి మంత్లో వాళ్ళకి కొంచెం ఈ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం నాన్ కోఆపరేషన్ వల్ల టెన్షన్స్ అనేవి ఉంటాయి. కానీ ప్రతి టెన్షన్ని వీళ్ళు భరించైనా సరే అవి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తుంటారు. పాప ఎవరైనా మనుషులు టెన్షన్ గొప్పతనం చెప్పాలంటే వీళ్ళలో ఇంకో గొప్పతనం ఉంది. ఏదైనా లా ప్రాబ్లం ఉందనుకోండి మనకి, సార్ నాకు ఇట్లా కేసు పడింది సార్, దానికి ఎట్లా చేయాలంటే మంచి ఆ, సలహా ఇస్తారు.
సలహాలు ఇస్తారు,
వీళ్ళ సలహాలు పాటిస్తే వాళ్ళకి సక్సెస్.
కానీ ఇంట్లో వాళ్ళు మాత్రం పాటించరు.
ఆ సలహాలు పాటించరు, కొని తెచ్చుకుంటారు. ఇక వీళ్ళే పోయి ఫీల్డ్లో పడి నానా రకాల బాధలు పడి ఉంటుంటారు అనమాట. అయితే వీళ్ళకి రహస్యాలు చెప్పుకోవచ్చా అంటే మనం రెండో నెంబర్ వాళ్ళకి రహస్యాలు చెప్పుకోవాలి.
అవును,
వీళ్ళకి రహస్యాలు చెప్తే ఈ చెవులో వినేది ఈ చెవులో బయటికి రాదు, ఖచ్చితంగా సీక్రెట్. ఫ్రెండ్షిప్ చెడిపోయినా సరే బయటికి వెళ్ళి కొంతమంది ఫ్రెండ్షిప్ ఉన్నసేపు దాస్తారు, ఫ్రెండ్షిప్ పోయిన తర్వాత మాత్రం ఒకప్పుడు నాతో ఇట్లా చేశాడు అట్లా చేశాడు అని చెప్పేస్తారు. వీళ్ళు ప్రాణం పోయినా సలహాలు అంటే ఎవరిని ఎవరిదైనా సీక్రెట్స్ వింటే వాడి పాపం వాడిదే కానీ నేను మాత్రం చచ్చినా చెప్పను.
అంటే అత్యంత నమ్మకస్తులు.
స్నేహ కాబట్టి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. అంటే వాళ్ళ సర్కిల్ అనేది చాలా బాగా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా వాళ్ళ ఆకృతి ఎలా ఉంటుంది, వాళ్ళు ఏమిటి అనేది నేను చెప్పడం జరిగింది.
అయితే మనం ఎగ్జాంపుల్ ఇవ్వడం కోసం కొంతమంది సెలబ్రిటీస్ కానీ విఐపీస్ కానీ ఈ మార్చ్ నెలలో పుట్టిన వాళ్ళు ఉన్నారా?
ఎస్ చెప్ ఉన్నారు. తొందరగా అంటే చాలామంది ఉన్నారు. మార్చిలో పుట్టిన వాళ్ళు నెంబర్ వన్ యాక్టర్స్ ఉన్నారు, నెంబర్ వన్ లెక్చరర్స్, లాయర్స్, మన హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు, పెద్ద పెద్ద తీర్పు చెప్పేవాళ్ళు, లెక్చరర్స్, అవార్డు గ్రహీతలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరి పేర్లు చెప్తే కొంతమంది గుర్తుపట్టారు, గుర్తుపట్టకపోవచ్చు. బాగా పబ్లిక్లోకి గుర్తుపట్టగలిగే ఈజీ వాళ్ళు కొంతమంది ఉన్నారండి. రామ్ చరణ్ తేజ్, రామ్ చరణ్.
ఆస్కర్
సో ఈ రామ్ చరణ్ అనే వ్యక్తి యాక్టర్ రామ్ చరణ్, ప్రకాష్ రాజ్, ప్రకాష్ రాజ్ కూడా.
రైట్
ఈవెన్ ఇంకా మంచి క్యారెక్టర్ ఏంటంటే నాజర్, నాజర్ అని యాక్టర్ అని తండ్రి పాత్రలు, క్యారెక్టర్ పాత్రలు గుర్తుపట్టని వాళ్ళు.
రైట్ గుర్తుపట్టిన వాళ్ళు ఎవరు లేరు.
వీళ్ళు చూచాయిగా నేను చెప్పాను కొన్ని. వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా అంటే ఎదుట వీళ్ళందరూ కూడా ప్రకృతి ఆరాధకులు. కొంచెం సందు దొరికితే పోయి గార్డెన్లో వర్క్ చేస్తారు, ట్రాక్టర్లు కూడా దున్నుతారు వీళ్ళు.
అవును అవును, రామ్ చరణ్ గారికి చాలా హార్సెస్ ఉన్నాయి, డాగ్స్,
గార్డెనింగ్ హార్సెస్ ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, వెళ్తుంటాడు. సైట్ సీయింగ్ పిచ్చి బాగా ఫ్యామిలీతో కొంచెం మోక దొరికితే మొత్తం చూసి వస్తుంటాడు లగ్జరీస్గా. సో ఇలాంటి హెల్ప్ వాళ్ళకు హెల్పింగ్ నేచర్ కూడా ఉంటుంది. వాళ్ళకి పాపం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ప్రాబ్లమ్స్ కూడా చూడండి. నాజర్కి అలాగే ఫ్యామిలీ కొంత టెన్షన్స్. అండ్ ఈ ప్రకాష్ రాజ్ గారు కూడా ఒక పెళ్లి వదిలిపెట్టాడు, రెండో పెళ్లి చేసుకున్నాడు. పాపం ఇంట్లో వాళ్ళు వినకపోవడం వల్ల కొంత టెన్షన్స్, అర్థమైందా లేదా? సో అభిప్రాయ భేదాలు కొంచెం అటు ఇటుగా ఉండడం చేయడం, ఇవి కొంచెం టెన్షన్స్. అలాగే రామ్ చరణ్ గారు కూడా పాపం ఆయన ఎంత స్ట్రిక్ట్గా ఉందా అనుకున్నా కూడా ఇంట్లో సిస్టర్స్కి అట్లయిందనో లేకపోతే బాబాయికి ఇట్లయిందనో వాళ్ళ టెన్షన్ కూడా ఇతను నెత్తినేసుకుని ఇతనే భరించి, ఎందుకంటే ఒకటే కొడుకుగా బాగా కష్టపడి తీసి ఇలా వీళ్ళు పాపం ఎదుటి వాళ్ళ వాళ్ళకి పాపం బాగా కష్టపడుతుంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తుంటారు.
ఈయనే భరించాల్సి వస్తుంది.
నేను ఇంకోటి కూడా ఏంటంటే వీళ్ళ క్యారెక్టర్స్ కూడా చూడండి, వీళ్ళకి మంచి మహామేధావులు. ప్రకాష్ రాజ్ అనే భాషా కోవిదుడు, అసలు తన భాష ఏంటి, తను తెలుగులో మాట్లాడినంతగా తెలుగు యాక్టర్లు మాట్లాడరు మళ్ళీ అంత బాగా మాట్లాడు, బుక్ నాలెడ్జ్ బాగుంది తనకి.
అవును అవును
ఎదుటి వాళ్ళకి వెళ్తే చక్కగా టీచర్లు గైడ్ చేయగలుగుతాడు, నువ్వు ఇట్లా కాదు ఇట్లా చేయి, ఇట్లా కాదు ఇట్లా కాదు, నష్టం వచ్చినా సరే స్ట్రిక్ట్గా ఉంటాడు, కరెక్ట్ మాట్లాడతాడు పాపం. ఇలాంటివన్నీ ఉన్నాయి వాళ్ళకు కూడా. అలాగే వీళ్ళని చూడడానికి డాంబికంగా ఉన్నా కొంచెం వాళ్ళని గిలితే మంచి నవ్విస్తుంటాడు చూడడానికి. ప్ర మన రామ్ చరణ్ కూడా తోటి వాళ్ళతో ఇప్పుడు గలగల వాగేవాడు జూనియర్ ఎన్టీఆర్, గడగడగడగడ వాగేసి నవ్విచ్చేస్తుంటాడు.
అవును
ఇతను చాలా గుమ్మనంగా ఉన్నట్టుంటాడు, కానీ వేసే కామెడీ రెండు మూడు మాటలు ఎదుటోడు మంచం మీద దేసి కింద పడిపోయి నవ్వాల్సిందే, అర్థం లేదు. సో అలాంటి యాక్ట్ లోపట ఉంటారన్నమాట, బాంబు పేలుతుంది, ఆ పెద్దరికాన్ని కాపాడుకుంటూ బిహేవ్ చేస్తుంటారు అన్నమాట.
రైట్, అప్పుడప్పుడు చిన్నపిల్లలు అవుతూ ఉంటారు.
చిన్న పిల్లలు అవుతుంటారు. సో ఇలాంటి క్యారెక్టర్ వీళ్ళు ఈజీగా క్యాచ్ చేయడానికి జరిగే ఛాన్సెస్.
ఓకే ఓకే మరి ఈ మార్చ్ మంత్లో పుట్టిన వాళ్ళు జనరల్గా ఎటువంటి రత్నాన్ని ధరిస్తే మంచిది? ఏ దిక్కున వాళ్ళకి మంచి జరుగుతుంది?
ఎస్
వాళ్ళకి కలిసి వచ్చే నంబర్స్ ఏంటి?
ఎస్ వీళ్ళకి యాక్చువల్గా వీళ్ళకి బాగా అంటే త్రీ సిక్స్ సెవెన్ నైన్ అనే నెంబర్స్ మంచివి. వీళ్ళు ఏ నెంబర్ దేన్ని కొన్నా, ఒక సెల్ ఫోన్ కొన్నా, ఇల్లు కొన్నా, ఫ్లాట్ ప్లాట్ పాస్పోర్ట్ వెహికల్ ఏది తీసుకున్నా ప్రతిదానికి ఒక టోటల్ నెంబర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకుంటూ పోతే last single digit should be in three or six or seven or nine. ఒకటి వీళ్ళు ధరించాల్సినటువంటి రత్నం కనకపుష్యరాగం. కనకపుష్యరాగాన్ని మన ఒకవేళ దొరకకపోతే, అందుబాటులో లేకపోతే సిట్రినేట్ అని ఉంటుంది, అది కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
లేదంటే గోల్డెన్ టోపాజ్ అది కూడా ధరించవచ్చు. కానీ కనకపుష్యరాగం అవైలబిలిటీ చాలా ఉంటుంది, పెట్టుకోగలిగితే బెస్ట్. దీన్ని ఎట్లా పెట్టుకుంటే లాకెట్లా చేసి వెండి లేక బంగారం లేక పంచలంలో కూడా చేయించవచ్చు. థర్స్డే రోజు మెడలో వేసుకోవాలి.
రైట్. సో ఈ మంత్స్లో గురించి మనం మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ రత్నాన్ని మెడలో వేసుకోమని చెబుతున్నారు మీరు, ఎందుకంటే సరైన డేట్ ఆఫ్ బర్త్ మనకి కంపల్సరీ కాబట్టి.
ఎస్ కాబట్టి.
రైట్.
తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళకి దిక్కు నార్త్ అండ్ సౌత్ చాలా మంచిది. Main door towards north or south ఉన్న రోడ్లు ఉన్న ఇల్లులు ఉండడం, ఈవెన్ ఆఫీస్లో వర్క్ చేస్తున్న నార్త్ ఆర్ సౌత్ ఫేస్ పెట్టడం వీళ్ళకి చాలా మంచిది. ఈవెన్ పొలిటికల్ వాళ్ళకి కూడా మూడో మార్చిలో పుట్టిన పొలిటికల్ వాళ్ళకి వచ్చే సలహా ఏంటంటే వాళ్ళు ఏదైనా ఎక్కడైనా స్టేజ్ ఉన్నట్లయితే వాళ్ళు మాట్లాడే స్పీచ్ పబ్లిక్ తప్పట్లు బాగా కొట్టాలంటే నార్త్ కానీ సౌత్ కానీ చూస్తున్నట్టుగా స్టేజ్ ఫేస్ ఉంటే తప్పట్లు తాళాలు బాగా వస్తాయి. వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చేదాకా కూడా జనం ఆగగలుగుతారు. అదే ఈస్ట్ వెస్ట్గా వేస్తే స్టేజు ఆయన ఎప్పుడు వస్తాడో అని వెయిట్ చేయలేక కొంతమంది వెళ్ళిపోయి స్టేజ్ ఖాళీ అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటుంటారు. తప్పట్లు కొట్టరు, వింటున్నా కూడా ఆ పక్క కొట్టకపోవడం వల్ల ఆ పక్కన ఉన్న లీడర్సు ఆయన ఏది మాట ఇలా ఇలా అని సైగ చేస్తుంటారంటే తప్పట్లు కొట్టమని, అంటే అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళు అన్ని అంత డైరెక్షన్ కేర్ ఎక్కువ తీసుకోవాలి. వీళ్ళు నార్త్ సౌత్ డైరెక్షన్స్లో చాలా ఎక్కువగా ఉండాలి. ఎల్లో సఫైర్ కానీ గోల్డెన్ టోపాస్ కానీ వాళ్ళు మెడలో సిట్రినైట్ అని ఉంటుంది, అది కానీ ధరిస్తే గురువారం మంచిది. తర్వాత ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఒకవేళ కుదరకపోతే రుద్రాక్ష వేసుకుంటే త్రిముఖి రుద్రాక్ష కానీ ద్వాదశముఖి రుద్రాక్ష అంటే పన్నెండు ముఖం రుద్రాక్ష కానీ ధరిస్తే వాళ్ళ లైఫే మారిపోతుంది.
ఓకే
ఒకవేళ మతాంతరం వాళ్ళు మేము రుద్రాక్ష పెట్టుకోకుండా ఇంకేదైనా రెమెడీ ఉందా అంటే మాత్రం ఎవ్రీ థర్స్డే అరటిపళ్ళు ఎవరికైనా దానం ఇస్తే వాళ్ళకి మహాపుణ్యం.
ఓకే
అరటిపళ్ళు దానం ఇస్తే చాలా మహాపుణ్యం అని చెప్పి అన్నారు. లేదు అంటే పప్పన్నం వండిపిచ్చి ఎవరికైనా ఆకలితో ఉన్న వాళ్ళకి పప్పన్నం వడ్డిస్తే కూడా వాళ్ళకి గురువారం గురువారం ఆ దోషం అనేది పోతూ ఉంటుంది.
పోతూ ఉంటుంది.
కొన్నిసార్లు ఈ పాయసం పెట్టేటప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారు, కందిపప్పుని కూడా ఒక పాయసంలాగా మంచి అంటే పంచదార నెయ్యేసి సేమియా పాయసం అన్నం పాయసంలాగా కందిపప్పుతో కూడా ఉడకపెట్టిన పాయసం ఇస్తుంటారు. అలా చేసి ఎవరికైనా స్వీట్లా తినిపించిన మహాపుణ్యం వాళ్ళకి.
ఓహో,
సో అది మంచిది కదా, ఏ మతస్థులైనా వాడచ్చు.
రైట్.
కానీ వాళ్ళకున్న దోషాలు మొత్తం పోతాయి.
కందిపప్పు పాయసం
ఏంటి దోషాలు అంటే కుటుంబీకులు వినకుండా దూరం అయిపోతున్నటువంటివి, రాంగ్ రూట్లో పోతున్న వాటిని ఫ్యామిలీని గ్రిప్లో పెట్టుకోవడానికి, చెప్పు చేతిలో పెట్టుకోవడానికి, ఇతను చెప్పింది ఎవరైనా వినడానికి, ఇతను గుర్తించడానికి, దానివల్ల ఇతని అనవసరపు టెన్షన్స్కి గురి కాకుండా ఉండడానికి ఈ దోష పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
బాగా పనిచేస్తుంది.
ఇకపోతే కలర్స్లోకి వచ్చేసరికి వీళ్ళు తెలుపు రంగు వస్త్రాలు మాత్రం అసలు తొడగకూడదు.
తెల్లటి తెలుపు తొడిగారా పిరికితనం రావడం, నేను వీడికి సలహా ఇవ్వాలా వద్దా, నేను వెళ్ళిన పని అవుతుందో లేదో అని అనుమానాలు వచ్చేస్తుంటాయి, కన్ఫ్యూజన్లోకి వెళ్తారు.
కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతారు.
తెలుపు కాకుండా ఎక్కువ బాగా మరి లాభం రావాలంటే ఏ కలర్ అంటే స్కై బ్లూ కలర్ కానీ, స్కై బ్లూ కలర్ కానీ, క్రీమ్ కానీ, మెరూన్ కానీ వేసుకుంటే మాత్రం ఇంకా తిరుగులేదు వీళ్ళకి. సో చాలా బాగా అట్రాక్షన్ ఉంటుంది.
ఓకే,
ఓకే, వీళ్ళు కొలవాల్సిన దేవుడు ఏమైనా ఉన్నారంటే మాత్రం వినాయకుడిని కొలిస్తే విఘ్నాలను తొలగిపోతారు. అయితే ఎవరైనా గురువు గారిని కొలవాలి, సాయిబాబానో, దత్తాత్రేయ స్వామినో, రాఘవేంద్ర స్వామినో ఇలాంటి కొలుస్తుంటే చాలా బాగా సక్సెస్ అవుతుండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. రైట్. సో మరి మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ఎటువంటి జాతిరత్నం ధరించాలి చాలా వివరంగా తెలియజేశారు. మరి అటువంటి అసలు సిసలైన జాతిరత్నం వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది మీరు చెప్పండి.
చెప్పాను మా సిక్స్ జేవిఆర్లో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నాణ్యమైన, స్వచ్ఛమైన, సహజమైన నవరత్నాలు కానీ, రుద్రాక్షలు కానీ, స్ఫటికమాలలు కానీ, ఇలాంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఈ రెమెడీస్ చేసే ఆల్ ఐటమ్స్ మా దగ్గర అవైలబుల్గా దొరుకుతాయి. ముప్పై ఐదేళ్ళ నుంచి ఇస్తున్నాం. ఇంకొకటి, మా దగ్గర బయట మార్కెట్లో లక్ష రూపాయలు ఉండేది మా దగ్గర ముప్పై వేలు ఉంటుంది. బయట ముప్పై వేలు చెప్తాను, బయట ముప్పై వేలు ఉండేది మా దగ్గర మూడు వేలు ఉంటుంది.
ఎందుకు అంత?
ఏంటంటే ఇంత డ్యామ్ చీప్లో ఎందుకు ఇస్తున్నారండి, ఇంత డ్యామ్ చీప్లో ఇవ్వడం వల్ల ఇవి నాసిరకమైనవా అనుకోవడానికి లేదు.
అదే కదా.
మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి మా దగ్గర సిక్స్ జేవిఆర్ ల్యాబ్ ఉంది. అండ్ నిష్ణాతులైనటువంటి జమాలజిస్టులు కూడా ఐదారు మంది ఉన్నారు. వాళ్ళు టెస్ట్ చేసి ఇచ్చిన మా రిపోర్ట్ ఏదైతే ఉంటుందో అది తీసుకుని ఆల్ ఓవర్ ఇండియాలో కాదు వరల్డ్ వైడ్ ఎక్కడ పరీక్ష చేయించుకున్నా సేమ్ రిపోర్ట్స్ కనుక రాకపోతే వాళ్ళు పర్చేజ్ చేసిన అమౌంట్ ఎంబడే రిటర్న్ ఇవ్వడం కాకుండా, అందరూ పర్చేజ్ చేసిన అమౌంట్ రాంగ్ రాంగ్ స్టోన్ అంటే రిటర్న్ ఇస్తారు, ఇది న్యాచురల్. మేము ఎక్స్ట్రాగా ఇంకోటి ఎక్కడ ఇస్తామంటే మాది ప్రూవ్ చేయడానికి వీళ్ళు వేరే చోట టెస్టింగ్ చేసుకుంటే టెస్టింగ్ ఫీజు అవుతుంది కదా, ఆ డబ్బులు కూడా రిసిప్ట్ తీసుకొచ్చిస్తే మేము రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అంటే అంతటి స్టాండర్డ్గా ఈ మాట నేను ముప్పై ఐదేళ్ళ నుంచి చెప్తున్నా, ఒక్కళ్ళు కూడా రిటర్న్ తెచ్చింది లేదు, అది తీసుకెళ్ళింది. ఎందుకంటే అంత స్టాండర్డ్ అనమాట.
ఒకవేళ నిజంగా అలా పట్టుకుని వచ్చి ఉంటే ఇన్ని సంవత్సరాల నుంచి సిక్స్ జేవిఆర్ లేకపోయి ఉండేదేమో.
డెఫినెట్గా లేకపోయి ఉండేది.
రైట్
ఇంకా కావాలంటే వేరే చోటకి మాకు దగ్గర తేడా ఏంటంటే మాకు ఓన్ మైనింగ్స్ ఉండడం, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా ఉండడం వల్ల మైనింగ్ టు పర్సన్ డైరెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో దీని గురించి మనం ఎపిసోడ్ కూడా చేసాం, మైనింగ్ టు పర్సన్ ఎలా వస్తుందని.
రైట్.
ఇది కాకుండా వేరే షోరూమ్లు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఒక కంట్రీతో రెండు కంట్రీతో అవైలబుల్గా ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, జెమ్స్ అండ్ జ్యువెలరీ అని బోర్డులు పెడతారు. అలాంటి చోటే వెళ్తారు వీళ్ళు, జెమ్స్ అండ్ జ్యువెలరీ జెమ్స్ ఉంటాయని వెళ్తారు.
ఎస్
వాళ్ళు ఎక్కువ శాతం జెమ్స్ మీద కేటాయించరు, జ్యువెలరీ మీద పెట్టి జెమ్స్ కొన్ని పెడతారు. మీ దగ్గర ఇది ఉందా అంటే చూపించడానికి. కొన్ని కొన్ని ఉండడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే పలానాది ఉందా అంటే లేదంటే ఇది బాగోలేదు కదా అంటే మీకు అడ్వాన్స్ ఇవ్వండి తెప్పించిస్తూ ఉంటారు.
అవును.
ఓకే, కానీ మా దగ్గర రాసుల కొద్దీ, ఒకప్పుడు అంటూ రాయలసీమ రత్నాల సీమ రాసుల కొద్దీ రాళ్ళని మనం విన్నాం.
అవును.
అలాగే మా సిక్స్ జేవిఆర్లో రాసుల కొద్దీ పోస్తాం అనమాట. అంటే వాళ్ళు నచ్చిన కంట్రీది నచ్చిన కలర్ది వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటువంటి ఫెసిలిటీస్ కూడా ఇవ్వడానికి ఎస్ మ్యూజియం అంటారు.
అందుకే మనం సిక్స్ జేవిఆర్ని షోరూమ్ మనం మ్యూజియం అంటూ ఉంటాం. రైట్.
ఓకే,
సో ఒకవేళ ఎల్బీ నగర్లో మన షోరూమ్ ఉంది కాబట్టి హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే
అవసరం. ఇంకొకటి ఇక్కడండి, జైపూర్లో, గుజరాత్లో, కలకత్తాలో ఈ మూడు చోట్ల జెమ్స్ మ్యూజియంస్ ఉన్నాయి. కానీ వెళ్ళడానికి కొన్ని చోట్ల ఐదు వందల నుంచి పదకొండు వందలు ఫీజ్.
రైట్.
కెమెరా లోపటికి అవైలబిలిటీ లేదు, అంటే కెమెరా లోపల తీసుకెళ్ళనివ్వరు. మీరు కావాలంటే నెట్లో కొట్టి gem museum at Jaipur, gem museum at Gujarat అంటే వస్తాయి. నేను బాగా చెప్తా, టికెట్లు వందల టికెట్లు తీసుకుని సెక్యూరిటీతో పొరపాటున కూడా కెమెరాను కూడా తీసుకెళ్లకుండా ఇక్కడ లాక్ చేయించి ఉత్తి చేతులతో పోయి చూసిరమ్మంటుంటారు.
ఎస్.
కానీ మా సిక్స్ జేవిఆర్లో జెమ్ మ్యూజియంని వాళ్ళు సెల్ ఫోన్లు తీసుకుని ఫోటోలు తీసుకోండి, ఓకే, మీకు నచ్చినట్టుగా డిజైన్ తీసుకోండి, మొత్తం చూసిరండి. రా మెటీరియల్ అంటే ఎవరన్నా ఒక పుష్యరాగం షోరూంలో కొనుక్కుంటారు, కానీ పుష్యరాగం మెటీరియల్ రా మెటీరియల్ ఎలా ఉంది అనేవి మేము డిస్ప్లేలు చేసామండి. దాదాపు పదహారు కంట్రీల నుంచి తెప్పించిన డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క కొన్ని పేర్లు ఏమంటే మేము చూడలేదు అంటే మేమేమంటాం తెలుసా, మేము ఒక పేరు చెప్తాం అనుకో, వాళ్ళు డౌట్ వస్తుంది, ఆ ఈ పేరు ఇదా అని.
అవును.
కానీ మన అదృష్టం కొద్దీ మన గూగుల్ మహత్యం ఎట్లా ఉందంటే దాన్ని ఫోటోని ఆ రాయి దగ్గర మీరు ఫోటో తీసి స్కాన్ చేసి గూగుల్కి పంపిస్తే అది ఏం రాయి, ఎప్పుడు పుట్టింది, ఎక్కడ పుట్టింది, దాని హిస్టరీ క్షణాల మీద వస్తుంది.
అప్పటికప్పుడే ఇన్స్టెంట్గానే తెలుసుకోవచ్చు. రైట్
అరే సార్ చెప్పింది కరెక్టే రోయ్, అంత ఒరిజినల్, ఇది ఏ దేశంలో దొరికింది, ఆ దేశం నుంచి అమ్మాయిని తెప్పించాడని తెలిసిపోతుంది.
రైట్.
సో కాబట్టి మేమంటే మా దగ్గర ఎట్లా ఉంటుందంటే తెరిచిన పుస్తకం క్లియర్గా ఉంటుంది అనమాట ఎక్కడ.
మనం యుఎస్ కూడా చాలామంది చూసారులేండి.
ఎస్, ఇప్పటికి ఏంటండి దగ్గర దగ్గర అండి, నేను చెప్పేది కాదు, థర్టీ ల్యాక్స్ దాటిపోయి ఉంటారు.
రైట్. అంత ట్రస్ట్ వర్ది ఉన్నారు కాబట్టి గత ముప్పై ఐదేళ్ల నుంచి మీరు ఇదే ఫీల్డ్లో ఉండగలుగుతున్నారు.
ఎస్
అండ్ స్వచ్ఛతకు నాణ్యతకు మారు పేరుగా నిలిచిన సిక్స్ జేవియర్, రైట్, ఇంతమందికి తన సేవలు అందిస్తోంది. రైట్.
ఎస్.
మార్చి నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వ్యక్తిత్వం, పరిష్కార మార్గాలు తెలియజేశారు. Thank you so much.